విద్యార్థి నాయకుడు ఉన్న ఆయన పాలిటిక్స్ రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడుగా ఎదిగారు.
Flashback.
నాకు చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలనిపించింది. అల్పాహార విందులు యొక్క రాజకీయాలు మొదలుపెట్టి ఆ రకంగా మా వాళ్ళందరూ లాక్కున్నాడు. ఇదేమి నీతి, ఇదేమి ఇది, ఒక నీతి నియమం లేదా అంటూ నన్ను ఎద్దేవా చేశాడు. ఈ రోజు చూస్తుంటే ఆయన ఎంపీల్ని వాళ్ళ ఎంపీల్ని వాళ్ళు రాసే ఎంపీల్ని ఇళ్ళకి పంపించి అందరినీ రండి అని ఆహ్వానించేసి ఎవరు వస్తే వాళ్ళు లోకల్గా ఈక్వేషన్ కుదరదంటే ఆ తర్వాత చూసుకున్న ముందు వచ్చేది చేసి పిలుస్తారంటే what sort of ఏ నీతి ఆయన మాటలు చెప్పాలంటే.
ఈ రోజున ఐటీలో కానివ్వండి, ఏఐలో కానివ్వండి, ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలికినటువంటి పాయనీర్.
అలాంటి చావులకు కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన అంతరాత్మను ప్రశ్నించుకోమనండి. రాజీనామా చేయాలని మేము అందరం కూర్చొని డిమాండ్ చేసినా ఆయన చస్తే చేయడు, ఆ విషయం మాకు తెలుసు.
నీకసలు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఏమైనా ఉన్నాయా?